Hi, welcome to TS News. What a match! 200 chase చేయటం అంటే మామూలు విషయం కాదు, కానీ దాన్ని సాధ్యం చేసి చూపించింది పంజాబ్ కింగ్స్. ఎస్, పేరుకు తగినట్టుగానే ఒక కింగ్స్ రూపంలో శశాంక్ సింగ్ పంజాబ్కి విజయాన్ని అందించి పెట్టాడు. కేవలం 29 బాల్స్లోనే 61 not out. అటు శిఖర్ ధావన్ 1 రన్కే అవుట్ అయినా జానీ బెయిర్స్టో ఎక్కువసేపు నిలబడలేదు, కేవలం 23 రన్స్ సాధించి అవుట్ అయ్యాడు. ఈవెన్ జితేష్ శర్మ లాంటి వాళ్ళు వెంటనే పెవిలియన్కి చేరుకున్నారు. బట్ అయినా కానీ గుజరాత్ టైటాన్స్ బౌలింగ్ని ఎదుర్కొంటూ ఒక ఎండ్లో నిలబడినటువంటి శశాంక్ సింగ్ పంజాబ్కు కావాల్సినటువంటి విజయాన్ని అందించి కీలకమైన 2 పాయింట్లు సొంతం చేసుకునేలా బ్యాటింగ్ చేయగలిగాడు. టాస్ గెలిచి ముందు ఫీల్డింగ్ చేయాలని నిర్ణయించుకున్నటువంటి పంజాబ్ కెప్టెన్ నిర్ణయం, అఫ్కోర్స్ ఈ సీజన్లో అంతగా ఫామ్ లేనటువంటి వృద్ధిమాన్ సహా వికెట్ని తొందరగానే సాధించగలిగింది. బట్ ఆ తర్వాత అసలైనటువంటి యాక్షన్ మొదలైంది అహ్మదాబాద్ మొటేరా స్టేడియంలో. The captain Shubman Gill ఆకాశమే హద్దుగా చెలరేగిపోయి ఒక ఎండులో వికెట్లు పడుతున్నా కూడా మరొక ఎండులో స్కోర్ రేట్ తగ్గకుండా, అలాగనే టీం ప్రత్యర్థిని ఛాలెంజ్ చేసేటువంటి విధంగా బ్యాటింగ్ చేస్తూ 81 రన్స్ కేవలం 59 బాల్స్లోనే, దాంతో 199 రన్స్ సాధించగలిగింది. విజయ్ శంకర్ ఎప్పుడూ చాలా అంచనాలతోటి టీంలో ఉంటూనే ఉంటాడు. అది ఇండియన్ నేషనల్ స్క్వాడ్ కావచ్చు, లేకపోతే కనుక ఈవెన్ ipl మ్యాచ్లు కావచ్చు. బట్ ఇప్పటికీ అదొక పెద్ద మిలియన్ డాలర్ల క్వశ్చన్గానే ఉంటుంది, విజయ్ శంకర్ని ఏ టీం అయినా కానీ ఎందుకు కొనసాగిస్తూ ఉంటుంది అనేటువంటిది. Because Vijay Shankar కొంచెం హార్ష్గా ఉంటుంది తన అభిమానులు కనుక ఈ వీడియో చూసేట్లయితే. బట్ బ్యాటింగ్లో పనికిరాడు, బౌలింగ్లో పనికిరాడు, ఫీల్డర్గా కూడా సోసో. సో అలాంటి వ్యక్తిని ఎందుకు 11లో తీసుకుంటూ ఉంటుంది అనేటువంటిది ఇట్స్ నిజంగా a wonder. Being an analyst, I never able to analyse that decision. కాబట్టి మిడిల్ ఓవర్స్లో ఒకవేళ కనుక విజయ్ శంకర్ లేకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా 200 ప్లస్ అట్లీస్ట్ ఇంకొక 10-15 రన్స్ యాడ్ చేయగలిగేది. ఎందుకంటే అసలైనటువంటి యాక్సలరేషన్ కావాల్సినటువంటి మిడిల్ ఓవర్స్లో 10 బాల్స్ 8 రన్స్ అనేటువంటిది it should be either way on the board. అంటే అట్లీస్ట్ 8 బాల్స్ 10 రన్స్గా ఉన్నా కానీ we can understand, but 10 balls 8 runs అనేటువంటిది ఆటోమేటిక్గా అదర్ బ్యాటర్ మీద ఆ ప్రభావాన్ని చూపిస్తుంది. బట్ అట్లీస్ట్ ఎస్, ఈ సీజన్లో మొట్టమొదటి మ్యాచ్ ఆడినటువంటి కేన్ మామా a quick fire, 22 balls 26 runs ఉన్నది కాసేపే కావచ్చు. సహజంగా చెప్తూ ఉంటాం మనం సినిమాల్లో స్పెషల్ అపీరెన్స్ అని. సో ఆ రకమైనటువంటి ఒక స్పెషల్ అపీరెన్స్గా వచ్చాడు కేన్ మామా.
కెప్టెన్ శుభ్మన్ గిల్కి కాన్ఫిడెన్స్ని నింపుతూ ఒక ఎండ్లో తన యొక్క భాగస్వామ్యాన్ని డెవలప్ చేసేటువంటి విధంగా చేయగలిగాడు. బట్ అది సరిపోలేదు. సహజంగానే శుభ్మన్ గిల్ బ్యాటింగ్లో మిగిలినటువంటి బౌలర్లందరూ కూడా తేలిపోయినటువంటి పరిస్థితి. కానీ పంజాబ్ శశాంక్ సింగ్ రూపంలో ఒక చక్కటి బ్యాటర్ని కలిగి ఉండటంతో let it be Mohit Sharma or Umesh Yadav or even Rashid Khan, ఇంకా చెప్పాలి అంటే కనుక the perfect leggie Noor అహ్మద్ని కూడా చాలా చక్కగా నెగోషియేట్ చేయగలిగాడు. ఎస్, నూర్ అహ్మద్ తన కోట మొదటి బాల్కే వికెట్ని తీసి గుజరాత్ టైటాన్స్ శిబిరంలో ఆనందాన్ని నింపినా కూడా, హోప్స్ని క్రియేట్ చేసినా కూడా శశాంక్ సింగ్ మాత్రం ఒక ఎండులో బెదరకుండా బ్యాటింగ్ చేయడంతో అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేసుకొని కీలకమైన 2 పాయింట్లను సొంతం చేసుకోవటమే కాకుండా 5th ప్లేస్లో నిలబడింది పాయింట్ల పట్టికలో. మరొకవైపు ఈ ఓటమితోటి గుజరాత్ టైటాన్స్ 6th ప్లేస్లో నిలబడింది. గుజరాత్ టైటాన్స్ ప్రయాణం థర్డ్ ఎడిషన్లో కొంచెం డిఫరెంట్గా సాగుతోంది. ఎందుకంటే ఫస్ట్ 2 ఎడిషన్స్లో అసలు టాప్ 4 నుంచి దిగకుండా ఉంది. అందుకనే first edition champion, second edition finalist. కాబట్టి అది జరగాలి, ఆ వైభవాన్ని పొందాలి అంటే మాత్రం రాబోయేటువంటి మ్యాచ్ల్లో తన యొక్క ప్లేయింగ్ 11ని మరింత జాగ్రత్తగా పకడ్బందీగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే గిల్కి ఉంది. Let us hope Gujarat Titans, the new captain, young captain, because even ఫ్యూచర్లో నేషనల్ టీమ్కి క్యాప్టెన్సీ చేసేటువంటి లక్షణాలు ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి శుభ్మన్ గిల్ IPLలో తన జట్టుని విజయ తీరాలకి చేరుస్తాడు అని చెప్పేసి అని అందరు అభిమానులు ఆశిస్తూ ఉన్నారు. Please do subscribe TS News. Thank you. Thanks for watching TS News.